హాయ్ అండి, ఇవాళ మా ఆయన చిన్న చేపలు తీసుకొని వచ్చాడు. అయితే వీటితో కర్రీ చేయాలేమో అనుకొని నేను ప్రిపేర్ అవుతున్నా. మా ఆయనేమో లేదు వీటితో ఫ్రై చేయమని చెప్పాడు. సర్లే ఇంకా అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం అనమాట ఇవి తినడము చేయడము రెండు ఫస్ట్ టైం అనమాట. నాకు చేపలు అంటే పెద్దగా ఇష్టం ఉండదు, ఏదో తింటే తింటా అన్నట్లు తింటా అనమాట. ఈ ఫ్రై చేయడం చాలా సింపులే కానీ వీటి కటింగ్ క్లీనింగ్ అయితే చాలా లేట్ అవుతుంది అనమాట. ఎందుకంటే చిన్నగా ఉంటాయి కదా, ఒక్కటొక్కటి క్లీన్ చేసుకోవాలి కదా మనము. నీట్గా ఈ విధంగా పొట్టు తీసేసుకొని తలా ఒక రెండు కట్ చేసుకోవాలి. తర్వాత లోపల ఇట్లా కట్ చేసుకొని మళ్ళీ లోపల కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇదంతా క్లీనింగ్ మొత్తం ఆయనకే పెట్టిన అనమాట, నాకు చేయడం రాదని చెప్పేసి. ఈ చేపలను తేవడం అయితే తెచ్చిండు కానీ వీటిని ఏమని పిలుస్తారో కూడా తెలియదు అంట, అట్లా ఉంటుంది మా ఆయనతోటి. అయితే ఫోన్లో కొట్టి చూస్తే నెత్తళ్ళు అని చెప్పేసి చూపించింది అనమాట. వీటిని ఏమంటారో కూడా నాకు సరిగ్గా తెలియదు. మొత్తం మా ఆయనే చేసేసిండు అనమాట. క్లీనింగ్ చేస్తేనే నేను ఇంకా ఫ్రై చేసేసిన అనమాట. చూసారా, ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. లోపల కూడా మొత్తం తీసేసి మంచిగా కడుక్కోవాలన్నమాట. తీసిన తర్వాత ఇంత మంచిగా అవుతాయి. ఈ చేపల్ని మంచిగా కడుక్కున్న తర్వాత వీటికి ఇంకా అన్ని మసాలాలు పట్టించి మంచిగా ఫ్రై కోసం అని చెప్పేసి కలుపుకోవాలి. ఈ కలుపుకోవడానికంటే ముందు మళ్ళీ ఒక 2-3 సార్లు మంచిగా వాష్ చేసుకొని దీంట్లో ఉప్పు నిమ్మరసం అవి వేసుకొని మంచిగా కడుక్కోవాలన్నమాట. నీసు వాసన రాకుండా ఉంటుంది కాబట్టి. ఇట్లా నీట్గా కడుక్కున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనం స్పైసెస్ అన్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇందులోకి మనం 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మంచిగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. తర్వాత 1 టేబుల్ స్పూన్ మైదా పిండి అండ్ అలాగే టేస్ట్కి తగినంత కారం వేసేసుకోవాలి. నేను 2 స్పూన్స్ వేసాను అనమాట. తర్వాత 1 టీ స్పూన్ పసుపు, కొద్దిగా ధనియాల పొడి, ఉప్పు అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసేసుకోవాలి. కొద్దిగా ఫిష్ మసాలా కూడా ఉంటే యాడ్ చేసుకోండి. తర్వాత ఒక నిమ్మ చెక్క ఇట్లా పిండేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మొత్తం మసాలాలు కలిసే విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా కలిపేటప్పుడు ఏంటంటే మనకు చేపలకు లోపల వరకు పట్టదనమాట మసాలా. ఇట్లా ఓపెన్ చేసి మరి ఇట్లా కలుపుకోవాలి. ఇది కొద్దిగా టైం పడుతుంది కానీ మంచిగా నీట్గా మసాలాలు మొత్తం చేప లోపల వరకు పట్టేటట్లు చూసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. ప్రతి చేపకు లోపల వరకు మొత్తం మసాలాలను పట్టించుకోవాలన్నమాట. ఒక్కొక్క దాన్ని తీసుకొని ఈ విధంగా పట్టించుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ మనం ఒక 1 అవర్ లేదా 2 అవర్స్ అలా పక్కకు పెట్టాలన్నమాట. నేనైతే మార్నింగ్ కలిపి పెట్టాను అనమాట. మార్నింగ్ కలిపి పెట్టి నైట్కి చేసేసాను అనమాట ఫ్రై. ఇలా ఎంతసేపు పెడితే అంత మంచిది అనమాట. మీకు టైం ఉంటే చేసుకోండి అట్లా, లేదనుకుంటే ఎమ్మనే వేసేసుకోవచ్చు అనమాట. 1 to 2 hours తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి దాంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని తర్వాత ఇంకా మనము ఫ్రై కోసం అని చెప్పేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఫిషెస్ని దాంట్లో వేసుకోవాలన్నమాట. వేసుకొని ఫస్ట్ ఏం కదిలియొద్దు, గరిటె పెట్టకుండా ఒక 2 to 3 minutes అలాగే వదిలేయాలన్నమాట. వన్ సైడ్ ఫ్రై అయినాయి అని అనిపించినప్పుడు మాత్రమే గరిటె పెట్టేసి ఇంకో సైడ్ తిప్పుకోవాలి. మనం వెంటనే పెట్టినాం అనుకోండి ఆ మసాలా మొత్తం కింద అడుగు అంటిపోతుంది అనమాట, మంచిగా అనిపించదు అనమాట. కాసేపు వదిలేస్తే అవే ఫ్రై అవుతాయి అనమాట. 2 సైడ్స్ ఒక 5 to 6 మినిట్స్లో మంచిగా ఫ్రై అయిపోతాయి. తర్వాత వీటిని తీసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇదే విధంగా మళ్ళీ ఇంకొక వాయి కూడా వేసేసుకోవాలి.
ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అండ్ అలాగే ఫిషెస్ని వేసిన వెంటనే గరిటె పెట్టకుండా ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత గరిటె పెట్టుకోవాలన్నమాట. 2 సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకొని మళ్ళీ తీసేసుకోవాలన్నమాట. ఇదే ప్రాసెస్ మొత్తం కంటిన్యూ చేసుకోవాలన్నమాట. సో ఇంతే అండి, ఈ ఫిష్ ఫ్రై చాలా సింపుల్గా అయిపోయింది. చిన్న చేపలతో ట్రై చేయడం ఫస్ట్ టైం అనమాట. అయినా కూడా టేస్ట్ చాలా బాగా వచ్చిందనమాట. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ కూడా చేసేయండి. ఇప్పుడైతే మేమైతే టేస్టీ టేస్టీగా ఇంకా ఈ చిన్న చేపలను అయితే లాగించేసినాం అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి.